అందరికీ నమస్కారం. అమ్మఒడి సేవాతరంగిణి ఆధ్వర్యంలో 108 ఉచిత కళ్యాణాలని చెప్పి మా ఇంటికి వచ్చి ఆ సంస్థ వారు నన్ను కలిసి అడిగినప్పుడు ఏమో ఈ 108 కళ్యాణాలంటే ఎలా చేస్తారో ఏంటో అని చెప్పి నేను కించెత్ వెనకడుగు వేశాను. కానీ వారు నన్ను ఆహ్వాన కమిటీ 108 కళ్యాణాలు కూడా ఉచిత కళ్యాణాలు చేయాలి, మేము సంకల్పించాము, సంవత్సరం తర్వాత చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో ఒక మహత్తరమైన కార్యక్రమం పెట్టాలనుకుంటున్నాము అని నన్ను అడిగినప్పుడు నా మద్దతు సంపూర్ణంగా ఇస్తాను అని అన్నప్పుడు ఈయన శివస్వామి గారు మొదటి కళ్యాణం మీ ఇంట్లో చేయాలని సంకల్పించాము, మిగతా అన్నీ కూడా గుళ్ళ దగ్గర చేస్తాము, ఏదైతే పాత పడిపోయిన గుడులు, పురాతన గుడులు, ధూపదీప నైవేద్యానికి నోచుకొని గుడులు ఏ అయితే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఆ చుట్టుపక్కల ప్రజలందరినీ కలుపుకొని కళ్యాణం చేయాలనుకుంటున్నాము, మొదటి కళ్యాణం మాత్రం మీ ఇంట్లోంచి చేయాలనుకుంటున్నాము అని అన్నప్పుడు నేను చాలా ఆలోచించాను. కానీ ఇంత అద్భుతంగా ఈ కళ్యాణం జరుగుతుంది అనుకోలేదు. మొదటి కళ్యాణం శ్రావణ పౌర్ణమి సోమవారం నాడు మా ఇంట్లో చాలా అద్భుతంగా జరిగింది. అసలు నేను ఇంత ఆలోచించలేదు ఇంత బాగా చేస్తారని, చాలా బాగా చేశారు. అలాగే ఈ కళ్యాణాలు నెక్స్ట్ ఇక్కడి నుంచి రెండో కళ్యాణం, మూడో కళ్యాణం విపరీతమైన అంటే ఎంత స్పందన వచ్చిందంటే అప్లికేషన్లు ఇవ్వండి, మేము చేయించుకుంటాం, మేము చేయించుకుంటాం అని అందరూ కూడా అడుగుతుంటే ఇంత స్పందన ఉందా, స్వామివారి కళ్యాణం చేయించుకోవడానికి ఎంత పోటీతత్వం ఉందా అని చెప్పి మేము ఆశ్చర్యపోయే పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా ఏదైతే ఈ అమ్మఒడి సేవా తరంగిణి వారు తలపెట్టారో దానిలో నన్ను ఒక భాగం చేస్తూ ఆహ్వాన కమిటీలో గౌరవప్రదంగా నాకు గౌరవ ఆహ్వాన కరెక్ట్గా ఇచ్చారు. ఖచ్చితంగా నాకు వీలైనంత కళ్యాణాలు అన్నింటిలో కూడా నేను పాలు పంచుకొని నేను తిరుగుతానని, వెళ్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాను.